అందరికీ నమస్కారం అండి. Bachi rao philosophy school welcome అండి. ఈరోజు మన వీడియోలో కృష్ణ తత్వము, పరమాత్మ తన భక్తుల యొక్క కర్మని ఏ విధంగా తొలగిస్తాడు అనేది ఇక్కడ మనం చెప్పుకుందాం. కుచేలుడు అనేటటువంటి వాడు కృష్ణుని యొక్క భక్తుడు, చాలా పేదవాడు, అధిక సంతానము కలిగి ఉన్నాడు. అతని పేదరికము అనేది అతని గత జన్మ యొక్క కర్మ ఫలితము. కృష్ణుడి దగ్గరికి రావడం, తన స్నేహితుని కలవడం కోసం వచ్చినప్పుడు అటుకులు తీసుకుని వచ్చి సమర్పిస్తాడు స్వామికి. స్వామికి ఈ స్వామి ఏం చేస్తాడు, ఆ అటుకులని ఒక గుప్పిడి తీసుకుని నోట్లో వేసుకుంటాడు. అంటే తన భక్తుడికి అటుకులు తీసుకురావాలి అనే సంకల్పాన్ని కలిగించి ఆ అటుకులు ద్వారా అతని యొక్క కర్మని తొలగింపజేశాడు. అటుకుల రూపంలో ఉన్న అతని కర్మని స్వామి స్వీకరించి అతని కర్మని పాపాలను తొలగించాడు. ఊరికే అతనికి డబ్బులు ఇవ్వడానికి స్వామి కుదరదు కాబట్టి ఈ విధంగా చేశాడు. అది ఏ కృష్ణతత్వము, కృష్ణుని యొక్క గొప్పతనము. వీడియో మీకు నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన లైక్ ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.